మొన్ననే ముగిసింది ఒక ఎన్నిక, మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తున్నాయి. ఈసారి ఏ ఎన్నిక అనుకుంటున్నారా? అదేనండి పార్లమెంట్ ఎన్నికలు. రాష్ట్రంలో చిటికెన వేలు మీద వేసిన సిరా గుర్తు ఇంకా ఆరనే లేదు, మళ్ళీ వచ్చేస్తున్నాయి లోక్సభ ఎన్నికలు. టికెట్ల సందడి షురు. శాసనసభ టికెట్ రేసులో నో టికెట్ అన్న వారంతా లోక్సభ బరి కోసం రెడీ అవుతున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఆ జిల్లాలో అన్ని పార్టీల నాయకులు టికెట్ రేసులో పరుగులు తీస్తున్నారు. ఇంతకీ అదే జిల్లాలో తెలుసుకోవాలనుందా? ఈ లోగుట్లో చూడండి, మీకే తెలుస్తుంది.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎంపీ ఎన్నికల హడావుడి అప్పుడే షురూ అయింది. జిల్లాలో రెండు పార్లమెంటు స్థానాలున్నాయి. అవే నల్గొండ, భువనగిరి. బీఆర్ఎస్ అధికారంలో ఉండగానే ఈ రెండు లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసింది. సిట్టింగ్ స్థానాలను తిరిగి కాపాడుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ బరిలో దిగుతోంది. అధికారం కోల్పోయి తీవ్ర నిరాశలో ఉన్న బీఆర్ఎస్ తన ఉనికిని కాపాడుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఏ పార్టీకి ఆ పార్టీయే పట్టు కోసం జిల్లాలోని రెండు స్థానాలను కైవసం చేసుకుందుకు వ్యూహ ప్రతివ్యూహాలు రచించే పనిలో ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కని కాంగ్రెస్ సీనియర్లు పార్లమెంట్ ఎన్నికల బరిలో దిగాలనే ప్లాన్ చేస్తున్నారట. వారంతా హైకమాండ్ను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించారని సమాచారం. కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ నాయకుడు కుందూరు జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డి మిర్యాలగూడ అసెంబ్లీ టికెట్ ఆశించారు. అయితే నల్గొండ లోక్సభ అభ్యర్థిగా అవకాశమిస్తామని బుజ్జగించిందట హైకమాండ్. పార్లమెంట్ ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకుందట. ప్రత్యక్ష ఎన్నికల్లో అనుభవం లేని రఘువీర్ రెడ్డిని లోక్సభ బరిలో దింపేది అనుమానమే అన్నది తాజా టాక్. మాజీ మంత్రి కుందూరు జానారెడ్డిని రంగంలోకి దింపాలనే మరో ఆలోచన ఉందట. అయితే మొన్నటి ఎన్నికల్లో సూర్యాపేట అసెంబ్లీ టికెట్ దక్కని పటేల్ రమేష్ రెడ్డి కూడా రేసులో ఉన్నట్టు టాక్. రమేష్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చి జానారెడ్డికే నల్గొండ పార్లమెంట్ టికెట్ ఇస్తారని పార్టీలో చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్లో కూడా ఎంపీ టికెట్ కోసం పోటీ బాగానే ఉంది. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ రెడ్డి టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారట. తెలంగాణ ఉద్యమకారుడు బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడా కిషన్ రెడ్డి సైతం గులాబీ బాస్ దగ్గర గట్టి ప్రయత్నాలు చేస్తున్నారని చెబుతున్నారు. హుజూర్ నగర్ తాజా మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి సైతం ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటున్నారట. ఆర్థికంగా బలంగా ఉండడంతో పాటు శాసనసభ ఎన్నికల్లో ఓటమితో ఆ సానుభూతి కలిసి వస్తుందనే ఆశతో ఉన్నారట సైదిరెడ్డి.
జిల్లాలో రెండో లోక్సభ స్థానమైన భువనగిరి టికెట్ పైన చాలా మంది ఆశలు పెట్టుకున్నట్టే కనిపిస్తోంది. కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, మధుయాష్కి రేసులో ఉన్నట్టు సమాచారం. బీఆర్ఎస్ నుంచి బూడిద భిక్షమయ్య గౌడ్, భువనగిరి తాజా మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, జిట్టా బాలకృష్ణారెడ్డి కర్చీఫ్ వేసే పనిలో పడ్డారు. బీజేపీ విషయానికొస్తే నల్గొండ నుంచి డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డితో పాటు మరో ఇద్దరు ముగ్గురు నేతలు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. వీరితో పాటు భువనగిరి పార్లమెంటు రేసులో డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ నేనున్నానంటూ సంకేతాలిస్తున్నారట. లోక్సభ ఎన్నికలకు ఐదు నెలల ముందే టికెట్ కోసం అన్ని పార్టీలోనూ పెద్ద ప్రయత్నాలే జరుగుతున్నాయి. మరి మూడు పార్టీల అధిష్టానాలు ఎవరిని తమ అభ్యర్థిగా నిర్ణయిస్తారో వేచి చూడాలి.